హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Vani creations and vlogs. ముచ్చటగా 3 బ్లౌజెస్లో నుంచి సెకండ్ బ్లౌజ్ అండి ఇది. ఇదిగోండి బ్యాక్ పార్ట్ ఇది ఇలా ఉంటుంది. ఫ్రంట్ వచ్చేసరికి ఇదిగోండి ఇలా వస్తుంది ఫ్రంట్ పార్ట్. బర్డ్స్ అనండి. బ్యాక్ సైడ్ కూడా బుటీస్ ఇచ్చాడు బర్డ్స్ లాగా. బ్యాక్ సైడ్ మొత్తం బుటీస్ ఇలా ఇచ్చాడండి. బర్డ్స్ మాత్రం బాగున్నాయి, చాలా క్యూట్గా ఉన్నాయండి బర్డ్స్ మాత్రం చూస్తుంటే. ఈ బ్లౌజ్ వచ్చేసరికి మల్టీ కలర్ పర్పస్ మీద వాడొచ్చండి. ఈ బ్లౌజు పింక్ కానీ, ఎల్లో కానీ, గ్రీన్ కానీ ఏ శారీకైనా మ్యాచ్ అవుతుంది. హ్యాండ్స్ వచ్చేసరికి ఇదిగోండి ఇలా ఇచ్చాడు, చిన్న చిన్న ఫ్లవర్ బుటీస్ ఇచ్చాడు. ఓకేనండి, కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, లైక్ చేయండి. మీరు పెట్టే కామెంట్స్కి ఎన్ని లైక్స్ అయితే వస్తాయో వాటిని బట్టి నేను సెలెక్ట్ చేస్తానన్నాను కదండి. ఓకేనండి.